సార్ అందరికీ నమస్కారం. నా పేరు సావిత్రి. నేను ఒంటరి మహిళని. నా భర్త లేడు. నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. నా కొడుకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెళ్ళయి కూడా 13 సంవత్సరాలు అవుతుంది. ఆమెకు వచ్చి 10 నెలలు అవుతుంది. ఆమె క్యాన్సర్ గడ్డ అయింది కోడలికి.
ఎవరికి?
వాళ్ళు బాగానే 12 సంవత్సరాలు కలిసే ఉన్నారు. మొన్న 10 నెలల సందే ఆమె ఒంట్లో బాగాలేదు. మామూలుగా గ్యాస్ ట్రబుల్ అనుకొని చూపించాము నారాయణ హాస్పిటల్లో, ఆరోగ్యంలో కనుక. కాదు, ఇది కడుపులో అన్నం తినే పేకే క్యాన్సర్ వచ్చింది అని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళే రిఫర్ రాశారు హైదరాబాదు నిమ్స్కి వెళ్ళండి అని. అక్కడ మందులు వాడుతున్నాము, కీమోథెరపీ కూడా చేపిస్తున్నాము. అమ్మాయికి ఆరోగ్యం బాగాలేదు. నేను ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా ఆ ఖర్చు నేనే పెట్టుకుంటున్నాను. వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ తమ్ముని కానీ తీసుకొని వెళ్తున్నాను. నేను సొంతంగా కూడా తీసుకొని వెళ్ళట్లేదు. వాళ్ళని నా ఎమ్మడి పెట్టుకొని కొడుకు, కోడలు, నేను, వాళ్ళ తల్లిని, లేకుంటే వాళ్ళ తమ్ముడిని తీసుకొని వెళ్తున్నాము. అక్కడే కీమోలు కూడా 4 సార్లు చేశారు. ఐదో దానికి వెళ్తే లేదమ్మా కండిషన్ కొంచెం సీరియస్గా ఉంది, పొట్టంతా నీరు వచ్చింది అన్నారు. మళ్ళీ వచ్చాము, ఆరోగ్యలో నీరు తీపిచ్చాము. పొట్టలో 3 లీటర్ల నీళ్ళు వచ్చాయి, వాటరు. అవి పైపులేసి పక్క సైడ్ నుంచి పైపులేసి తీశారు. ఆ అమ్మాయికి నోటి ద్వారా ఏమీ పోదు. ఆ అమ్మాయి చిన్న పేక పేగేసి సంచిలో పాలు పోస్తేనే పోవటం. ఒక బ్యాగ్ వేసి బ్యాగ్ ద్వారా ఇక్కడ చిన్న పేకి ఒకటి వేసి ఒక పక్కన సైడు దాని ద్వారాగా చిన్న పేకు ఒక పైప్ వేస్తే పైపు ద్వారాగా పోవటమే. అమ్మాయి నోటి ద్వారా ఏమీ తీసుకోలేదు. అట్లాంటి పరిస్థితిలో ఆరోగ్యకి వెళ్తే అట్లా నీరు తీయంగా తీయంగా కండిషన్ బాగాలేదు, సీరియస్, తీసుకెళ్ళండి, రోజుల మీదనే ఉంది ఇంకా అమ్మాయి అని చెప్పారు. చెప్పిన తర్వాత నా ఇంటికి తీసుకెళ్తాను, కాలనీకి నా ఇంటికి తీసుకెళ్తాను, ఇంకా రోజుల మీదనే అంటున్నారు అని చెప్పేసి 2 నెలల క్రితం తీసుకెళ్తానంటే లేదు, నా బిడ్డ పెద్దగోతు పోదాం అంటుంది, నా కోడలు తల్లిగారిది పెద్దగోపతి, లాస్ట్ కోరిక పెద్దగోపతి వెళ్దాం అంటుంది, తీసుకెళ్తాము, లేకుంటే రేపొద్దున్నే నువ్వు పిల్లగాళ్ళని తీసుకున్నారా, లేకుంటే మేమే పొద్దున్నే తీసుకొని వస్తాంలే, ఒక్క నైట్ ఉంచేసుకొని అన్నారు. అక్కడికి వెళ్ళి అడగటం కూడా జరిగింది. మా అబ్బాయి ఏంద్రమ్మా పెద్దగోపతి వెళ్తానంటే ఏంటి, ఇంటికి వెళ్దాము, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, నేను చెప్పొచ్చాను అమ్మని తీసుకొని వస్తానని అని చెప్పగా అమ్మాయి రికార్డు కూడా ఉంది నా దగ్గర. కాదు మావయ్య ఒక్క నైట్ ఉండి రేపు పొద్దున వస్తా అన్నది పాపం.
కానీ ఈరోజు 7 గంటలకు వెళ్తే తెల్లారుజాము 4ంటికే చనిపోయింది అబ్బాయి. చనిపోతే ఫోన్ చేశారు 4 గంటలకి. నాకు తెల్లారుజాము 4ంటికి ఫోన్ చేశారు, అమ్మ ఇట్లా రమ చనిపోయింది రాని. అప్పుడు నేను పిల్లలు ఏడ్చుకుంటూ ఉన్నాము, ఎవరూ లేరు, ఇద్దరు పిల్లలు నేను నా కొడుకే ఉన్నాం ఇంట్లో. నా కొడుకు ఏదన్నా టెన్షన్గా ఫీల్ అవుతే అబ్బాయి పిడిసెలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, ముందు వైపు వచ్చి ఉన్నాయి, ఇంతకుముందు కూడా వాడుతూనే ఉన్నాం ట్యాబ్లెట్లు. నేను ఆ పెద్దలకు ఫోన్ చేసి మళ్ళీ బాబాయిలు మీరు తీసుకొని రండి, నాకు ఎవరు లేరు కానీ ఈడ పిల్లల్ని వదిలేసి ఎట్టరాను, వీళ్ళు ఏడుస్తున్నారు నన్ను వదిలిపెట్టలేదంటే, కాదు కాదు అత్తగారు వాళ్ళే తీసుకెళ్ళాలి శవాన్ని, తల్లిగారు వాళ్ళు శవం తేకూడదని నన్ను రామని. నేను 9ంటికల్లా పోతే నన్ను 11ంటి వరకు కూడా అసలుకి ఇబ్బంది పెట్టి చుట్టూ ముట్టడేసి నువ్వు ఆస్తి రత్తనే శవాన్ని ఇస్తాను అని కొట్టడానికి వచ్చి కొట్టేంత చేసి మీది మీదికి వచ్చేసి నన్ను అడ్డమైన మాటలు మాట్లాడి రోతగా మాట్లాడి నాకు ఖాళీ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకున్నారు. నన్ను కొట్టి నన్ను సంతకాలు పెట్టించుకొని నాతో శవాన్ని పంపించారు. అయినా కూడా తీసుకొచ్చి ఖమ్మం వైయస్ ఆర్ కాలనీ తీసుకొచ్చి దానం చేసుకున్నాను. దానం చేసుకున్నాక కూడా మూడో రోజు చిన్న కర్మ రోజు కూడా నేను 3 ఇళ్ళ వరకే రండి, హైదరాబాద్లో డబ్బులు అయిపోయినాయి, ఆరోగ్యాలో డబ్బులు అయిపోయినాయి, నిన్న దానం చేసే డబ్బులు అయిపోయినాయి, నేను మన ఇంటి వరకే చిన్న కర్మ చేస్తా, పెద్ద కర్మ నాడు అందరినీ పిలుస్తానని చెప్పాను. మా కోడలు పెదనానికి సీనికి చెప్పాను, తండ్రికి చెప్పాను. సరే అంతవరకే వస్తామన్నారు. వస్తానని 25 మంది ఆడవాళ్ళని 25 మంది మగవాళ్ళని వేసుకొని వచ్చేసారు ఇంటికి.
ఎక్కడి నుంచి?
పెదగోతు నుంచి అందరిని తీసుకొని వచ్చారు. అయినా కూడా నేనేం మాట్లాడలేదు. మాట్లాడకుండా సరే ఆ కార్యక్రమం ఎల్లదీశాను. ఎల్లదీసిన తర్వాత అందరూ ఎటోళ్ళు అటు పోకుండా సాయంత్రం 5:30 దాకా ఉండి ఆ టయానికి నా కొడుకు పండుకొని ఉన్నాడు. తర్వాత నా కూతురు నేనే అది చదువుకుంటున్నాం అంతే. ఆస్తి రాస్తావా రాయవో, ఇప్పుడు ఎందుకు రాయో అనని ఇంటి మీదకి వచ్చేసి 25 మంది మగపిల్లలు ఆడోళ్ళు ఇంటి మీదకి వచ్చేసి నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టి అసలు చెప్పలేము చూపిలేము అలాంటి ప్రైవేట్ భాగాల్లో కూడా దెబ్బలు కొట్టి నేను గౌతమ్ మేడానికి ఎస్ఐ గారికి చూపించా ప్రైవేట్ పార్టీలన్నీ. అయితే ఇంటి మీదకి వచ్చి కొడితే డోర్లు పెట్టుకుంటే గేట్లు పగలగొట్టేసి మా ఇద్దరిని కొట్టి మేము లోనకు పోయి తలుపులు వేసుకొని అప్పుడు 100కు ఫోన్ చేసాం. ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు వచ్చిన తలుపులు తీయమంటే తీసాం. అన్నీ చూశారు వాళ్ళ కానిస్టేబుల్ ఇద్దరు కూడా. చూసిన తర్వాత ఎంత చెప్పినా కూడా ఇంటర్లో వాళ్ళు అసలుకి. అప్పుడు వాళ్ళ భాషలో తిట్టి వాళ్ళ ఉంటుంది కదా, వాళ్ళు ఏదో బూతులు ఈ లంజగొడకలు తాగున్నారమ్మా, మిమ్మల్ని ఏం చేసినా చేస్తారు, మా మాట కూడా ఇంటలేదు, అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టమని వాళ్ళు మమ్మల్ని అక్కడ దాకా తీసుకుపోయి ఆటో ఎక్కించారు. వెంటనే వెళ్ళాము. వాటర్ నగర్లో పోలీస్ స్టేషన్ ఉంటే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా సీఐ గారు ఎదురుగానే ఉన్నారు. అయ్యా ఇట్లా వైఎస్ఆర్ కాలనీలో ఇవాళ మా కోడలిది చిన్న కర్మ, ఏమై చనిపోయారంటే క్యాన్సర్ గడ్డ అయిందయ్యా, 10 నెలల సంది మందులు కొడుతున్నాం, అయ్యమ్మ మొన్న చనిపోయింది, ఇవాళ మూడో రోజు చేసాం, వాళ్ళ వాళ్ళు పిల్లలకు ఆస్తి రాస్తావా రాయవా అని నన్ను కొట్టారు, ఒక పిల్లని కొట్టారయ్యా అని అంటే సరే అమ్మా కంప్లైంట్ రాసి అన్నారు. గౌతమ్ మేడానికి రాసి ఇచ్చొచ్చాం ఎస్ఐకి. ఆమెను కూడా చూపించాం అమ్మాయి ఈ దెబ్బలని. చూపించిన తర్వాత పిలుస్తా పిలుస్తానని మమ్మల్ని 3 రోజులు స్టేషన్ చుట్టూ తిప్పారు. పిలవలే వాళ్ళని పెద్దగోత నుంచి, వాళ్ళకు ఒక ఫోన్ చేయట్లేదు, పిలవట్లేదు. పిలవకుండా వాడు ఇక లాస్ట్లో మమ్మల్ని మళ్ళీ రివర్స్లో వాళ్ళు కేసు పెట్టారు అని మమ్మల్ని మూడో రోజు అట్లా మాట్లాడిన తర్వాత 10వ రోజు మేడం వచ్చి చూసి ఎంక్వైరీకి పంపించారు సిఐ గారు. ఏందయ్యా మేము ఇన్ని రోజులు తిరుగుతున్నాం అనని వేరే ఆఫీస్ కాడికి పోతే అక్కడి నుంచి ఫోన్ చేసి వాళ్ళప్పుడు గౌతమ్ మేడం ఇంటికి వచ్చి కూడా మరి ఇట్లా ఉన్నాయి, ఎవరు పగలగొట్టారు ఏంది అంటలే సారు అనకుండా వచ్చేసింది. బండి మీద కానిస్టేబుల్ తీసుకొని వచ్చేసింది. వేరే ఒక ఎంక్వైరీ ఇంటికి కూడా చేసుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చి ఏంటమ్మా వాళ్ళని పక్కన వాళ్ళని అడిగితే ఈ మా ఆస్తి రాంచలేదని కొట్టారు సారు అంటే, అవునమ్మా నువ్వు ఆస్తి రాంచలేదంట కదా అందుకే కొట్టారు, తప్పేముంది, వాళ్ళ పిల్లపోయి వాళ్ళు ఉన్నారు, నువ్వు ఎందుకు ఆస్తి రాంచలేదని అన్నదే కానీ అని వచ్చేసింది. ఇంకంతే, అంతవరకే ఎంక్వైరీ జరిగింది. ఈ దెబ్బలేంటి లేకపోతే ఈ పగలగొట్టిన ఏంది అసలు ఇలాంటివి కానీ ఇంట్లోకి వచ్చి చూడటం కానీ ఏం చేయలేదు ఆ ఎస్ఐ మేడం కూడా. ఏం చేయకుండా రండమ్మ మీరు స్టేషన్ కాడికని మమ్మల్ని పిలిచి, మరి వాళ్ళకి ఎప్పుడు ఫోన్ చేశారో తెలియదు, మేము వెళ్ళారు కల్లా వాళ్ళు ఉన్నారు అక్కడే. వచ్చిన తర్వాత ఏముందమ్మా ఏమన్నారు వాళ్ళు, ఆస్తి కదా రాయమంది, నిన్నేమన్నారు, నిన్ను చంపారా చేశారని రివర్స్లో మాట్లాడి నన్ను మళ్ళీ అక్కడ ఏం లేదు ఎంతో పీటీ కేసు అని రాసేసాం, కోర్టులో తెలుసుకోండి ఏదైనా ఉంటే అనేసి పంపించేశారు. పంపించేసిన తర్వాత నుంచి అసలుకి ఫోన్లలో నీచంగా చేయటం, మమ్మల్ని పెద్ద కర్మ కూడా చేసుకోనీయకుండా నెల రోజులు ఇంట్లో ఉన్ననాడు ఏనాడు మా ఇంటికి రాకుండా పెద్ద కర్మ నాడు అంతే చేసి 40 మందిని వేసుకొని 4 ఆటోలు వేసుకొని కాలుకట్టకడ కాపలా, మా ఇంటి ముందు కాపలా, పెద్ద కర్మ కూడా చేసుకోనీయకుండా ఇంటి చుట్టూ ముట్టడేసి మళ్ళీ కొట్టాలన్న ప్లాన్తోనా ఏం చేయాలన్న తెలీదు. ఆ భయానికి మేము వేరే ఊరు వెళ్ళి కర్మ చేసుకోవాల్సి వచ్చింది. మమ్మల్ని ఈ రకంగా టార్చర్ పెడుతున్నా కూడా పోలీసులకి ఎంత చెప్తున్నా కూడా ఏం పట్టించుకోవట్లేదు. పెద్ద మనుషులు కూర్చుందాం, మాట్లాడుకుందాం, మీరు ఇట్లా టార్చర్ పెట్టద్దు, నాకున్న బాధ ఏందో నేను చెప్పుకుంటాను, నాకున్న అప్పులు ఏంటి, నా పరిస్థితి ఏంటి, నాకున్న బాధ్యతలు ఏంటి కూర్చొని చెప్పుకుందాం, మీరు ఒక 5 పెద్ద మనుషులు తీసుకొచ్చుకో. అది చెప్పమంటారా? చెప్తాను. నాకున్నది శ్రీజిటీలో లోన్లో ఇల్లు ఉంది, వైఎస్ఆర్ కాలనీలో అది లోన్లోనే కొన్ని డబ్బులు ఇచ్చి అది కొనుక్కున్నదే. పెదగోపుతలో నేను ఉప్పులమ్మ పెట్టుకుంటానికి మా కోడలు ఇంటి ఎదురుగానే చిన్న ప్లాట్ ఒక 50 గజాలు ఉంటుందేమో ఉన్నది. కానీ నా పిల్లోడికి యాక్సిడెంట్ అయింది, అబ్బాయి ఏం పని పోలే కొన్ని రోజులు, తర్వాత కోడలికి అయింది. కోడలికి ఆపరేషన్ అది కరోనా ఇది వచ్చిన కాడ నుంచి కూడా ఆమెకి అప్పు చేసి నేను పెట్టడం అయింది. అన్నీ అప్పులు తెచ్చుకోవాల్సి వచ్చింది, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. నాకు అప్పులు ఉన్నాయి, నేను ఇవన్నీ మాట్లాడుతున్నాను. పిల్లలు నా దగ్గరే ఉన్నారు, వాళ్ళు పుట్టిన కంచి నేనే చదివిస్తున్నాను, నేనే ప్రతి నెల 10,000 ఇస్తాను. వేరే ఉన్నా కూడా వాళ్ళిద్దరు భార్యాభర్తలు వేరే ఉంటారు, నేను వేరే ఉంటాను. అయినా కూడా నా చదువు చాలట్లేదంటే కూడా పిల్లల బాధ్యత అంతా నేనే తీసుకున్నాను. వాళ్ళ చిన్న ఉద్యోగం, ఆ పిల్లగాడు ప్రైవేట్గా చేసుకుంటున్నాడు, డబ్బులు చాలట్లేదు అని నేనే చేసుకుంటున్నాను. పెద్ద కర్మనాడు అంతే నన్ను ఇబ్బంది పెట్టి ఈ రోజు కూడా ఇంటి చుట్టూ తిరగటం నీచంగా మా నాన్న ఉంచుకున్నది కర్మ చేస్తుంది, మీరు అందరూ రాండి, అలాంటి చండాల మాటలు. రెండోది, కర్మ చేసి మీ ఫోటోలు తీసి, బట్టలు లేకుండా ఫోటోలు తీసి వైఎస్ఆర్ కాలనీ మొత్తం అంటిస్తానని బెదిరియటం, అది కూడా వాళ్ళ గ్రూప్ ఉందంట, రాములమ్మ కోట అని గ్రూప్ ఉండి గ్రూప్లో మొత్తం పెడుతున్నాడు చండాలంగా. అదే గ్రూప్లో ఈ 2 రోజుల క్రితం కూడా, నాకు నిన్న మొన్ననే వచ్చింది, ఈ 2 రోజుల క్రితం కూడా చండాలంగా నీచంగా ఎలా పెడుతున్నాడంటే అసలు ఆ అబ్బాయి లంజల మీదకి దిగట్లేదు. పిల్ల మేనమామ మేము ఎక్కడో వ్యభిచారం చేస్తున్నామని, లాడ్జింగ్ పెట్టుకున్నామని అంత చండాలంగా మమ్మల్ని రోడ్డు పాలు చేస్తున్నారు.
వీడు కోడలు తమ్ముడు మేమే ఆడ దొరికితే వాళ్ళ అక్క చచ్చిపోయింది, వాళ్ళ అక్క రోగం వచ్చి చచ్చిపోయింది. మేమేం చంపలేదు కదా, నేనేం చూపించకుండా ఉండలేదు కదా. పత్తి కాగితం నా దగ్గర ఉంది, చూపించిన పత్తి కాగితాలు నా దగ్గర అన్ని బిల్లులు ఉన్నాయి. ఏ హాస్పిటల్కి వెళ్ళాను, ఖమ్మంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాను, హైదరాబాద్లో ఏ హాస్పిటల్కి వెళ్ళాను, పత్తి బిల్లు పత్తి రిపోర్టు నా దగ్గర ఉన్నాయి. నేను చూపిస్తాను మీకు, ఎక్కడ చూపించమంటే అక్కడికి వచ్చి చూపిస్తాను ఇవన్నీ. అయినా కూడా పెద్ద మనుషులలో కూర్చొని మాట్లాడదామంటే కూడా ఆ రోజు కూడా పెద్ద మనుషులు ఏమన్నారు, తల్లిదండ్రి కాకుండా మీరు నలుగురు రాండి, పెద్ద మనుషులు తీసుకోండి, మీరు ఒక తల్లిదండ్రి కాకుండా నలుగురు పెద్ద మనుషులు తెచ్చుకోండి, వీళ్ళు తల్లి నలుగురు ఇంకో నలుగురు పెద్ద మనుషులు మేము వస్తామని ఒక పెద్ద మనిషి ద్వారా పెట్టి పంపిస్తే ఆ రోజు అంతే 50 మందిని ఆడోళ్ళని మగోళ్ళని వేసుకొని కొంటికర్ణంతో వేసుకొని గుంపుడుగా తిరిగి మా అమ్మలు కొట్టేంత అక్కడ ఏదో ప్లాన్ గీసి పెద్ద మనుషులకి అర్థమై మమ్మల్ని బయటికి పంపించారు. వెళ్ళండమ్మ మీరు అర్జెంటుగా అని పంపిస్తే మేము వచ్చిన తర్వాత ఆ లంజలు మాకు ఎందుకు గొప్ప చెప్పలేదు అని 2 గంటలు వాళ్ళ కార్లు అడ్డం తిరిగారు. పెద్ద మనుషుల కార్లకే అడ్డం తిరిగారు, పెద్ద మనుషులు రానియకుండా. ఆ లంజలు ఒప్ప చెప్తేనే మాకని అదే పెద్ద మనుషులు అన్నారు, ఎల్లమ్మ నువ్వు స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి కేసు పెట్టంటే ఆ రోజు ఏ న్యాయం జరిగింది సార్, దెబ్బలతో మేము పోతేనే మాకు ఏ న్యాయం చేయలేదు వాళ్ళు, మేము పోలేము అని మేము కామ కూకున్నాం. బయట ఎక్కడో ఉంటాను, ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. అసలు ఘోరంగా ఇల్లు, మేము 2 నెలలు అవుతుంది ఇల్లు వదిలిపెట్టి బయట ఉంటున్నాం, వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఉంటున్నాం మేమైతే.
మీకు ఏం న్యాయం జరగాలి
మమ్మల్ని ఏడ కనపడ్డా చంపుతాడంట, వాళ్ళ అక్కతో పాటే పెడతాడంట. వాళ్ళ బిడ్డ అయితే చచ్చిందో ఆ రకంగానే నా కూతుర్ని చంపుతాను, నిన్ను చంపుతాను, కొబ్బరి నరికే కత్తి ఉందంట, ఆ కత్తితో చంపుతాడట. మీరే ఇందరు కానీ ఈ మాటలు ఇంత తర్వాత అయిన మాటలు
అంటే ఆయమన్న కుటుంబంలో పుడితే, ఆయమన్న కుటుంబం అంటే పక్కన అంటారుగా రావులమ్మ రావులమ్మ అని, అదే రావులమ్మ కుటుంబంలో పుడితే ఆ రావులమ్మ వారసులు అని మీరు అనుకుంటే ఎవడో అంటాడంట ఎడ్లంజడుకు, ఎవడో పుట్టిండో తెలియదు ఆ లంజడుకు, వాడు అంటాడంట పోయి మీ నాన్న ఎవర్రా అని మిమ్మల్ని అడుగు, పెద్ద అవతల వచ్చి ఏం మిగుతారు అంటాను అంట, పోయి మిమ్మల్ని అడుగు, మిమ్ముంచుకున్నది కూడా పెద్ద గోతోడిని, ఓకేనా?
చాలు.
లేదండి, ఇంకా ఘోరమైనవి ఉన్నాయి.
ఫ్యామిలీ
నువ్వు ఉన్న ప్లేస్ లో నన్ను అడిగారే లంజముండా, ఏంది మిగతా వాళ్ళు ఇట్టున్నారు, ఇది ఒకటి ఏంది ఇట్టుంది అని అడిగారు. లంజముండా పుట్టినవారు ఇన్ని రోజులు ఎవడు మంట పుట్టినవి నువ్వు? లేకపోతే నీ కొడుకు ఎవడో పుట్టిందని నిరూపించుకుంటావా? ఎవడెవడో పుట్టారని నిరూపించుకుంటావా? లేదు, నువ్వు నిజాయితీగా ఉన్నా నిరూపించుకుంటావా? చెప్పు. నాకు తెలియదు అంటూ ఏమి లేదు. నీ చరిత్ర తెలుసు, నీ బిడ్డ చరిత్ర తెలుసు, నీ కొడుకు చరిత్ర తెలుసు, నీ ఎవడైనా తెలుసు, ఉంచుకున్న వాళ్ళ సంగతి తెలుసు, నువ్వు ఎవడు ఉంచుకున్నావు తెలుసు, అందరి సంగతి తెలుసు నాకు.
సార్, ఇప్పుడు
ఉండండి ఒక్క నిమిషం, ఇంకో
చెప్పు. నాకు తెలియదు అంటూ ఏమి లేదు. నీ చరిత్ర తెలుసు. యాడి పోయి అడుగుదామే చెప్పు. నువ్వు ఉన్న ప్లేస్ లో నన్ను అడిగారే లంజముండా. ఏ లంజముండా అంటుందంట, దానికి ఏం తక్కువైందని.
ఆన్ చేయలేక
లంజముండా, నీకు కూతురు అంటే తెలిసిద్దే లంజముండా.
కత్తి తీసుకొని నరుకుతా అన్నాడు, అది విందామని
నీ కూతురు లేరు, నీ కొడుకు లేరు.
మాట్లాడదామన్న తర్వాత ఇగో ఇట్లా జరిగింది కదా సార్ అని చెప్పేసి వెళ్ళిన తర్వాత వాళ్ళని ఏమనొద్దు, ఇప్పుడు ప్లాట్లు సార్ ఉన్నారు కదా, వాళ్ళని ఏది అడగొద్దు, ఏదున్నా మాకు ఫోన్ చేయండి, మాకు మీ పెద్ద మనుషులు ఎవరైతే వస్తారో వాళ్ళ పేర్లు ఇవ్వండి, ఒక స్టేషన్ దగ్గర కూర్చొని మాట్లాడదాం అని అంటే దానికి రావట్లేదు. ఇంకది
ఇప్పుడు మీరు ఏం ఆశిస్తున్నారు? మీరు
నాకు న్యాయం చేయండి ఒకటి. రెండోది నాకు ప్రాణభయం ఉంది, మమ్మల్ని చంపుతావని మా కోడలు తమ్ముడు తిరుగుతున్నాడు.
ఏం పేరు?
గోపి, చిన్న గోపి అంటారు పెద్ద గోపితలో, వాళ్ళ నాన్న పేరు చిన్న సీన్ అంటారు. ఆయన ఈ కొబ్బరి బొండాలు కత్తి పట్టుకొని కాళ్ళ వైపు తిరగటం, నన్ను ఎక్కడ ఉన్నావా అని తిరగటం అట్లా చేస్తున్నాడు. మాకు ఆ భయం ఏంటంటే గ్రూప్లో కూడా పెట్టాడు, వాళ్ళకు ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో పెట్టాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు, ఎక్కడ దొరికితే అక్కడ చంపుతాను, నువ్వు దొరికినా నీ బిడ్డ దొరికినా ఎవడు దొరికినా సరే నీ ఇంట్లో కూడా ఒక పీనుగ వెళ్ళాలి అని తిరుగుతున్నాడు. మమ్మల్ని కాపాడండి, మాకు న్యాయం చేయండి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను అంతే. నా ప్రాణ భయం, నేను బయటికి రాలేకపోతున్నాను, భయం అవుతుంది. నైట్ ఏదన్నా సప్పుడైనా భయం అవుతుంది, ఏడ ఎంతమంది వచ్చి పడతారో అని. నాకైతే వెనక సపోర్ట్ అయితే ఎవ్వరు లేరు. నేనున్నది నా పిల్ల, కొడుకు, ఉన్న మనవాళ్ళు, మనవరాలి అంతే. మా ఇంట్లో ఎవరు లేరు పెద్దవాళ్ళు, మేము ఎక్కడెక్కడో బతుకుతున్నాం. మమ్మల్ని కాపాడండి, వాళ్ళ నుంచి మమ్మల్ని కాపాడండి. ఏదున్నా నా తలంతరం నా పిల్లలకే, నాకు ఇంకెవ్వరు లేరు కదా. నేను పెట్టను అంటలే, వాళ్ళని చూడను అంటలే, నేను చదివించుకుంటున్నా, నా ఇంట్లో ఉన్నారు, నేను పుట్టిన కాంచి నా దగ్గరే ఉన్నారు. అయినా కూడా వాళ్ళు మరి ఏం ఆశించారో ఏం చేశారో మమ్మల్ని అయితే ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు. మమ్మల్ని వాళ్ళ నుంచి కాపాడండి, మా ప్రాణాలు కాపాడండి. అది మిమ్మల్ని కోరుకునేది నేను. మా మీద దయ ఉంచండి చాలు.
ఒకటి సారు, అతి ముఖ్యమైన విషయం ఏంటంటే పెద్ద గోపతలో ఒక పెద్ద మనిషి, కులానికి పెద్ద అయినా నలుగురు చెప్పేతను అయినా కూడా మా అక్క వాళ్ళకి ఫోన్ చేసి అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేది అడగకుండా, పిల్లగాళ్ళకి ఆస్తి రాయమంటే రాయకుండా ఎక్కడెక్కడో తిరుగుతుంది కనపడకుండా, ఏ మూలం దాక్కున్నా గుంజకొచ్చి బట్టలిప్పి ఊరంతా తిప్పి కొడతా అన్న మాట మా అక్క వాళ్ళకి ఫోన్లు చేసి ఆ రకంగా బెదిరియటం. నేనేం తప్పు చేశానని ఆ పెద్ద మనిషి అనాల్సిన మాటైనా, తన చెల్లెలాంటి దాన్నేగా, నేను కూడా తనకి తోడబుట్టిందంటేనేగా. ఎక్కడ కనపడ్డా నమస్తే అండి, రెండు చేతులతో నేను నమస్తే పెడతా ఆయనకి. అలాంటి మనిషి నేనేంటో తెలిసి కూడా తనకి, నేను ఎలాంటిదాన్నో తెలిసి కూడా నా గుడ్డలిప్పి ఊరంతా తిప్పి కొడతాడంట. ఇది ఎక్కడ న్యాయమండి? ఇంకొక మేనమామ, కోడల మేనమామ ఖమ్మంలో ఉన్న పెద్ద మనిషి కలిసి ఒక హాస్పిటల్ దగ్గర కలిసి, సార్ తల్లి బిడ్డ మంచోళ్ళు కాదు, 5కి 10కి పండుకుంటారండి వాళ్ళు, లాడ్జింగ్ పెట్టుకున్నారండి వాళ్ళు, మీకేమెరక వాళ్ళ గురించి చండాలంగా చెప్పి మమ్మల్ని వాళ్ళని మా ఏపు మాట్లాడకుండా వాళ్ళు రోతోళ్ళు, మీ పరువు పోతుంది అని అంటే ఆ పెద్ద మనిషి ఒక్కటే అన్నాడు, నాకు 17 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబం తెలుసు, వాళ్ళేంటో నాకు తెలుసు, నీకు తెలియదేమో, నాకు తెలుసు వాళ్ళ కుటుంబం ఏంటో, నువ్వు చెప్పినంతలో నేను నమ్మను అని కూడా అన్నాడు ముఖమేనే. నా గురించి ఇంత చండాలంగా ప్రచారం చేస్తున్నారండి, మీరే న్యాయం చెప్పండి.